వాళ్ళు మోడీ గారు ఈ విషయాన్ని చూసుకుంటారా? భారత్ మాతాకి జై!
మాతాకి జై. ఇక్కడ నిన్న జరిగినటువంటి సంఘటన, జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి హృదయ విదారక సంఘటనకి మనము హైదరాబాద్ జగద్గిరిగుట్ట ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అలాగే ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్ట వారి ఆధ్వర్యంలో జరుపుకున్నటువంటి ఈ కొవ్వొత్తుల ర్యాలీకి అనూహ్యమైన స్పందన ఇచ్చి హిందువులంతా సమైక్యంగా ముందుకు వచ్చేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. పహల్గాంలో జరిగినటువంటి సంఘటనలో మన ఆంధ్రప్రదేశ్ కావలికి చెందిన మధుసూదన్ గారు కూడా నూతనంగానే ఈ మధ్య కాలంలో పెళ్లి జరిగింది. అతడు మరణించడం, వారి భార్య పిల్లల ఎదుట తను కాల్చి చంపడము చాలా బాధాకరము. ఇలాంటి సంఘటన మరి ఎక్కడా జరగకుండా ఉగ్రవాదులకు భారతదేశం తరఫున ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నారు. ఎలాంటి సంఘటనలు హిందువుల మీద తప్పితే వేరే కులస్తుల మీద జరగట్లేదు కనుక ఎక్కడైనా ఇలాంటి సంఘటన జరిగితే హిందువులు ఇక ముందు చూస్తూ ఊరుకుంటారని ఖబర్దార్గా ఇక్కడ వేదిక నుండి మనం చెప్తున్నాము. హిందువులు సంఘటితంగా ముందుకు వస్తున్నారు కనుక ఇక ముందు హిందువుల మీద ఎలాంటి దుస్సఘటనలు జరగకుండా చూడడానికి ప్రభుత్వం ముందుకుంది కనుక జై జై మాతా, భారత్ మాతా.
ఈరోజు జగద్గిరిగుట్టలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిన్న జరిగిన ఉగ్రవాదుల దుశ్చర్యకు నిరసనగా ఈరోజు ఈ యొక్క మిత్ర బృందంతో మరి చనిపోయిన పర్యాటకులకు వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని ఉద్దేశంలో ఈ యొక్క ర్యాలీని, కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే ఈ ఉగ్రవాదులు ఇంత దుశ్చర్యకు పాల్పడ్డాడో ప్రతి ఒక్కరు ఐడెంటిటీ కార్డు చూసి మరి వారిని చంపడం జరిగింది. అలాంటి ఉగ్రవాదులను మన కాశ్మీర్, మన ఇండియా ప్రాంతంలో లేకుండా మరి మట్టు పెట్టడానికి మన సెంట్రల్ గవర్నమెంట్ నిన్నటి ప్రణాళికలు రూపొందించింది. భవిష్యత్తులో ఎవరైనా మన హిందువులపై దాడి చేస్తే మాత్రం పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్న ఈ యొక్క తీవ్రవాద సంస్థలను మట్టు పట్టేదాకా విశ్రమించబోము. వారికి మద్దతుగా మరి మన భారతదేశంలోని ప్రతి పౌరుడు కూడా మరి ప్రభుత్వం చేస్తున్న ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో వాటందరికీ మేము మద్దతు ప్రకటిస్తూ మరి ఈ యొక్క దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మరి ప్రభుత్వానికి అండగా నిలబడి మరి ఎంతో మన భారతదేశము ఇప్పుడు ప్రపంచంలోనే మరి మూడో శక్తిగా ఎదగబోతుందనే ఇదితోని మరి ఈ యొక్క పాకిస్తాన్కు కంటగింపుగా మరి ఈ రోజే ఏదైతే నిన్నటి నుంచి అమెరికా వైస్ ప్రెసిడెంట్ గారు మన భారతదేశంలో పర్యటిస్తుందో మరి వారికి భయభ్రాంతులకు గురి చేయాలనే లక్ష్యంతో ఈ యొక్క ఉగ్రవాదుల ప్రణాళిక రచించి మరి పాకిస్తాన్ వారిని ప్రోత్సహిస్తుంది. అలాంటి వారిని మాత్రం ఎలాంటిగా మనం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కాబట్టి ఈ యొక్క మోడీ గారు చేపడుతున్నటువంటి కార్యక్రమానికి మనందరం కూడా పూర్తిగా మద్దతు ఇచ్చి ఎవరైతే పర్యాటకులు, అందులో ఇద్దరు విదేశీ పర్యాటకులుగా ఉన్నారో వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలి, వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఆ యొక్క భగవంతుని మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. జై జై మాతా.
భారత్.
ఖబర్దార్, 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 ఖబర్దార్! ఉగ్రవాదం, ఉగ్రవాదం! జై హింద్!
भारत माता की, भारत माता की।
గట్టి రావాలా వాయిస్.
నిన్న ఉగ్రవాదులు ఏదైతే కులం మతం చూడకుండా కేవలం మతం ఆధారంగానే పర్యాటకుల మీద దాడి చేశారు. సో ఇక్కడ హిందువులందరూ గమనించాల్సింది ఏంటంటే, కులాన్ని పక్కన పెట్టండి, బయటికి వచ్చినప్పుడు హిందువులని చెప్పుకోండి. ఉగ్రవాదులకు మతం లేదు అన్న వాళ్ళు అన్న సెక్యులర్కి ఇదొక చెంప దెబ్బ లాంటిది. ఉగ్రవాదులు ఐడి కార్డు తీసి వాళ్ళు హిందువులు అయితేనే చంపారు, లేకుంటే ఇతర మతస్థుల్ని చంపలేదు. అంతేకాదు, ఈ చర్యని ఖండిస్తూ ఫ్రెండ్స్ యూత్ అండ్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగినది. వారి ఆత్మకి శాంతి చేకూర్చాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం తీవ్రవాదుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ మేము అందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
మనం పాటించాలి. కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల సంఘటన జరిగిందో, ఆ సంఘటనలో మన టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వారు అత్యంత దారుణంగా ఈ ఉగ్రవాదులచే చంపించబడడం మరీ హేయమైన చర్య. కాబట్టి ఈ యొక్క హేయమైన చర్యని మనం భారతదేశం అంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. దానిలో భాగంగా ఈ యొక్క జగద్గిరిగుట్ట నుండి ఏదైతే మా మిత్ర బృందం ఉందో, ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ కానీ, ఆర్యవైశ్య సంఘం సభ్యులు కానీ, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి వారికి ఆత్మశాంతి కలగాలని మేము మనస్ఫూర్తిగా కోరుతూ ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీని చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
నిన్న జరిగినటువంటి పహల్గాం దుశ్చర్యకు అనుగుణంగా ఈ రోజున జగద్గిరిగుట్ట బస్టాండ్లో ఆర్యవైశ్య సంఘం మరియు ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి తరఫున కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది. ఇటువంటి పిరికి పంద చర్య చేయడం సరికాదు. కాబట్టి వారికి సరి అయిన బుద్ధి చెప్పాలని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వాన్ని మనం కోరడం జరుగుతుంది. ఇలాంటి దుశ్చర్యలు చేస్తే తగిన బుద్ధి చెప్తాము, తగిన శాస్తి చూపిస్తామని చెప్పేసి మా అందరి తరఫున కూడా భారతదేశం తరఫున వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాము. కాబట్టి ఇంకోసారి ఇట్లాంటి దుశ్చర్యలు చేసినట్టయితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి దుశ్చర్య పిరికిపంద చర్యలు చేయకూడదని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నాం.
పహల్గామ్లో జరిగిన చాలా దురదృష్టమైన సంఘటన. ఆ సంఘటనలో 28 మంది ప్రాణాలు కోల్పోయినారు. ఇంకా 10 మంది వాళ్ళు కొద్ది పరిస్థితి చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి ఈ సంఘటన చాలా బాధాకరము. ముష్కరులు ఇటువంటి దాన్ని చేసిన దానికి మనము ఫ్రెండ్స్ తరఫున, మన భారతదేశం తరఫున మనం ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. మన భారతదేశంలో కుల మతాలలో చిచ్చు రేపి ఈ ఉద్వేషాన్ని మొత్తము చెప్పి, ఎందుకంటే వచ్చేది ఇప్పుడు అమర్నాథ్ యాత్ర ఉంది, దానిలో మనం ఎక్కువ పాల్గొంటున్నాం. చాలా 3వ తారీఖు ఓపెనింగ్ ఉంది. ఇప్పటి నుంచే ఎన్నో రిజర్వేషన్లు బుక్ అయినాయి. దానిని ఇంతమంది దీనికి ఇంత వస్తున్నారని చెప్పి ఉగ్రవాదులు దాన్ని భయభ్రాంతులు చేయాలి, తగ్గాలని చెప్పి ఇటువంటి దుశ్చర్యకు పాల్పడ్డారు. దీన్ని మనం ముక్త ఖండంతో ఖండిస్తున్నాం.
మాతాకి. నిన్న ఏదైతే కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి దుశ్చర్యకు నిదర్శనంగా మనము ఈ జగద్గిరిగుట్ట లాస్ట్ బస్ స్టాండ్లో ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ మరియు ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ పాల్గొని వారికి ముక్తకంఠంతో కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. వారిపై చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పని, చనిపోయిన వారికి అందరికీ కూడా ఆత్మశాంతి కలగాలనే ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీని, కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మాతాకి. నిన్న జరిగిన సంఘటన కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన సంఘటన స్విట్జర్లాండ్లో అయితే ఎలాగైతే ఉంటుందో ఆ టైపులో ఉన్న కొండ చర్యలలో ప్రయాణికులందరూ కూడా వెళ్ళి ఆనందంగా తిరుగుతున్న వేళల్లో ముష్కర్లు చాలా ఇదిగా వచ్చి కులాన్ని అడగకుండా మతాన్ని అడిగి ఒక్కొక్కరిని కాల్చి చంపడం అనేది హృదయ విదారక సంఘటన. ఇలాంటి సంఘటనలని ఇంకా ముందు జరగకుండా సెంట్రల్ గవర్నమెంట్ గట్టి నిర్ణయం తీసుకుంటుంది. ఆ గట్టి నిర్ణయం ఎలాగా ఉండాలంటే, ఇంకసారి హిందువుల మీద ఎవడైనా దాడి చేయాలంటే వాడు ముందే చచ్చిపోయేంత భయంకరమైన ఇదిగా జరగాలి. ఈ రోజున ఇజ్రాయెల్ అయితే పాలస్తీనా మీద ఎలా టైప్ అయితే దాడి చేస్తుందో, అలాగే ఇండియన్ మీద దాడి జరిగితే ఇజ్రాయెల్ ఏ టైప్ దాడి చేసిందో అదే టైప్లో హిందువుల మీద దాడి జరిగితే ఊరుకోమనే విధంగా గవర్నమెంట్ గట్టి నిర్ణయం తీసుకోవాలనేది మా యొక్క ఇది. మేము చిన్న సంఘటన, ఇంత పెద్ద సంఘటనకి చిన్నగా చేయాలనే కోరికతో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్లో ఆర్యవైశ్య సంఘం తరఫున మేమందరం కూడా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగినది. అలాగే చనిపోయిన వారందరికీ కూడా ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. ఇలాంటి సంఘటనలు ఇంత ఎప్పుడు కూడా జరగకుండా గట్టి నిర్ణయాలు తీసుకోవాలని సెంట్రల్ గవర్నమెంట్ ను కోరడం జరుగుతుంది. భారత్ మాతాకి జై, జై భారత్, జై మాతా, జై జై మాతా. ఇప్పటి వరకు కాశ్మీర్లో 370 ఆర్టికల్ వచ్చిన తర్వాత కోటి మంది ప్రయాణికులు సందర్శిస్తున్న వేళ మనని భయభ్రాంతులకు గురి చేయడానికి ఆర్టికల్ 370 రద్దు చేసి గవర్నమెంట్ ఇది చేయాలనే ఉత్సాహంతో చేస్తున్న పాకిస్తాన్ ఖబర్దార్. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలకు మీరందరూ కూడా కట్టుబడి ఉండి ఈ యొక్క అన్ని రాజకీయ పార్టీలు సామూహికంగా వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉండాలి, మద్దతు తెలపాలనేది మా కోరిక. హిందువుల మీద ఏ పడి దాడి చేసినా కూడా మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండే విధంగా నిర్ణయం తీసుకోవాలని సెంట్రల్ గవర్నమెంట్ను కోరుకుంటున్నాము.
నిన్న జరిగిన ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఆర్యవైశ్య సంఘం యూత్ తరఫు నుంచి మరియు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరఫు నుంచి మేము ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. జరిగిన ఈ తీవ్రవాద దాడిని పూర్తిగా ఖండిస్తున్నాము. ఉగ్రవాదులు కూడా కులాన్ని కాకుండా మతాన్ని అడిగి మరీ వాళ్ళు చంపారు. దానికి హిందువులందరూ గమనించగలరు ఈ విషయాన్ని. మోడీ గారిని చెప్పుకోమన్న వాళ్ళు మోడీ గారు ఈ విషయాన్ని చూసుకుంటారు. భారత్ మాతా కీ జై.
మాతాకి జై. ఇక్కడ నిన్న జరిగినటువంటి సంఘటన, జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి హృదయ విదారక సంఘటనకి మనము హైదరాబాద్ జగద్గిరిగుట్ట ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అలాగే ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్ట వారి ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి ఈ కొవ్వొత్తుల ర్యాలీకి అనూహ్యమైన స్పందన ఇచ్చి హిందువులంతా సమైక్యంగా ముందుకు వచ్చేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. పహల్గాంలో జరిగినటువంటి సంఘటనలో మన ఆంధ్రప్రదేశ్ కావలికి చెందిన మధుసూదన్ గారు కూడా నూతనంగానే ఈ మధ్య కాలంలో పెళ్లి జరిగింది. అతడు మరణించడం, వారి భార్య పిల్లల ఎదుట తను కాల్చి చంపడము చాలా బాధాకరము. ఇలాంటి సంఘటన మరి ఎక్కడా జరగకుండా ఉగ్రవాదులకు భారతదేశం తరఫున ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నారు. ఎలాంటి సంఘటనలు హిందువుల మీద తప్పితే వేరే కులస్తుల మీద జరగట్లేదు కనుక ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు జరిగితే హిందువులు ఇక ముందు చూస్తూ ఊరుకుండ్రని ఖబర్దార్గా.